హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించి ఇరవై లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఏపీలో ఎమ్మెల్సీ ఎన్నికలు, నేతలతో చంద్రబాబు టెలికాన్ఫరెన్స్. ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఫిబ్రవరి ఇరవై ఏడున పోలింగ్, మార్చ్ మూడున ఓట్ల లెక్కింపు. నేతలకు చంద్రబాబు దిశానిర్దేశం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీలో త్వరలో తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్నాయి. ఫిబ్రవరి ఇరవై ఏడున పోలింగ్ జరుగుతుండగా మార్చ్ మూడున ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు ఉభయ గోదావరి, ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, కూటమి నేతలు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అభ్యర్థులు ఘన విజయం సాధించాలని ఆకాంక్షించారు. ప్రతి ఎన్నిక మనకు పరీక్ష వంటిదే, అన్ని ఎన్నికల్లోనూ విజయం సాధించాలని స్పష్టం చేశారు. నేతలు క్షేత్రస్థాయిలో సమన్వయం చేసుకుని ఓటర్లను చైతన్యపరచాలని సూచించారు. గత సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు కూటమికి తొంభై మూడు శాతం స్ట్రైక్ రేటుతో విజయం అందించారని, ప్రజల నమ్మకం నిలబెట్టుకునేందుకు నిత్యం పనిచేస్తున్నామని అన్నారు. వ్యవస్థను చక్కదిద్ది పాలనలో స్పష్టమైన మార్పులు తెచ్చామని చంద్రబాబు వ్యాఖ్యానించారు. ఇచ్చిన హామీల మేరకు యువతకు ఉద్యోగాలు కల్పించే ప్రయత్నం చేస్తున్నామని, త్వరలోనే డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వబోతున్నామని తెలిపారు. గత ప్రభుత్వం పెండింగ్ పెట్టిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను కూడా చెల్లించామని చంద్రబాబు వెల్లడించారు. నెక్స్ట్ న్యూస్, ఏడు లక్షల కోట్ల పెట్టుబడులు తెస్తున్నాం, నాలుగు లక్షల మందికి ఉపాధి కల్పిస్తున్నాం, రాష్ట్రమంతా స్కిల్ సెంటర్లు పెడుతున్నాం, త్వరలో మెగా డిఎస్సి ప్రకటిస్తున్నాం. కూటమి ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాలు ఇవి. వీటిని ప్రజలకు వివరించాల్సిన బాధ్యత మనది. కలిసికట్టుగా పనిచేసి కూటమిని గెలిపించండి. ఎమ్మెల్సీ ఎన్నికలపై నేతలకు సీఎం దిశానిర్దేశం. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే రాష్ట్రానికి సుమారు ఏడు లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకువచ్చి నాలుగు లక్షల మందికి ఉపాధి కల్పించనున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారు. రాష్ట్రమంతా స్కిల్ సెంటర్లు పెడుతున్నామని, త్వరలోనే మెగా డిఎస్సితో పదహారు వేల మూడు వందల నలభై టీచర్ పోస్టులు భర్తీ చేయనున్నామని తెలిపారు. నెక్స్ట్ న్యూస్, సత్తా చాటాలి. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించాలి. నాయకులంతా సమిష్టిగా పనిచేయాలి. క్షేత్రస్థాయిలో సమన్వయం చేసుకోండి. ఉమ్మడి గుంటూరు, కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాల మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, కూటమి నేతలతో C M Chandrababu conference. Graduate M L C ఎన్నికలపై నేతలకు సీఎం దిశానిర్దేశం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రమంతా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, యువతకు ఉపాధి కల్పన లక్ష్యంగా రాష్ట్రమంతా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ప్రతి నెల అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నామని, పదహారు వేల మూడు వందల నలభై టీచర్ పోస్టుల భర్తీకి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వబోతున్నామని పేర్కొన్నారు. గత ప్రభుత్వం విద్యార్థుల బకాయి పెట్టిన ఫీజు రియంబర్స్మెంట్ ఏడు వందల ఎనభై కోట్లను చెల్లించామని, ఉద్యోగులకు, పెన్షనర్లకు ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు చెల్లిస్తున్నామన్నారు. That's it for this video friends. Thanks watching this video. Please do subscribe to our channel and like this video.